అందరికీ welcome to Srinavya Suman channel. ఈరోజు మన ఛానల్లో ఎండ్రికాయల కర్రీ అండి. అదే కొందరు పీతలు అంటారు, కొందరు ఎండ్రికాయలు అంటారు, ఇంకొందరు ఏమంటారు నాకు కామెంట్ చేయండి. మా దగ్గరనైతే ఎండ్రికాయలు అంటారు, పీతలు కూడా అంటారు కొందరు. వీటిని నేను బాగా మంచిగా క్లీన్ చేసుకున్నాను, మంచిగా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. కావాలంటే నేను ఎప్పుడైనా క్లీన్ చేసిన వీడియో కూడా పెడతాను, ఎవరైనా కామెంట్ చేస్తే క్లీన్ చేసే వీడియో కూడా పెడతాను, ఎలా క్లీన్ చేయాలి వీటిని పీతలనని. నేను ఇప్పుడు కర్రీ ఎలా వండాలో చూపెడతాను, విలేజ్ స్టైల్లో కర్రీ ఎలా వండుతారో చూపెడతాను. మా అత్తమ్మ సూపర్గా వండుతుంది, మా అత్తమ్మ ఎలా వండుతుందో నేను చూపెడతాను. చాలా ఈజీగా సింపుల్గా జస్ట్ ట్వంటీ మినిట్స్లో కర్రీ అయిపోతుంది. ప్రాసెస్ ఎలానో చూద్దామా? ముందుగానే అన్నిటిని కడిగేసి నీట్గా పెట్టుకున్నాను. ఎండ్రికాయ కాళ్ళు ఉంటాయి కదా, ఆ కాళ్ళు మనం గ్రైండర్ చేసుకోవాలి. ఎలా గ్రైండ్ చేసుకోవాలో నేను చూపెడతాను. వీటిని అయితే పక్కన పెట్టేసి నేను ఒక ఫోర్ ఆనియన్స్ని గ్రైండర్ చేసుకున్నాను, ఫ్రై చేసి మంచిగా గ్రైండర్ చేసుకున్నాను. కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి, చింతపండు రసం కూడా కావాలి దీనికి, చింతపండు రసం. ఎండ్రికాయ కాళ్ళు ఉన్నాయి కదా, ఆ కాళ్ళను మనం గ్రైండ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటే గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు చాలా సౌండ్ వస్తుంది, అందుకే కొన్ని వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని గ్రైండ్ చేసేసుకోండి. ఒక టూ టైమ్స్ గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. కొన్ని ఒకసారి ఇంకొన్ని ఇంకొకసారి గ్రైండ్ చేసుకుంటే అయిపోతుంది. చూడండి, గ్రైండ్ చేశాక ఎంత మంచిగా మొత్తం పేస్ట్ అయిపోయిందో. దాన్ని మనం ఒక జాలీలోకి తీసుకొని దాని పేస్ట్ మొత్తం వేసి కొద్దిగా వాటర్ పోసి మొత్తం ఇట్లా మిక్స్ చేసేస్తే పిప్పి మొత్తం పైన ఉంటుంది. మంచిగా అంటే గుజ్జు అంటారు కదా, గుజ్జు మొత్తం కిందికి వచ్చేస్తుంది. లోపల ఉన్న గుజ్జు మొత్తం కిందికి వచ్చేస్తుంది. వేస్ట్ అంతగా మనం తీసేసి పక్కన వాడేయాలి. చూడండి, వేస్ట్ మొత్తం వచ్చేస్తుంది. కిందనేమో మంచిగా వాటర్ వస్తాయి మొత్తం కింద. ఆ వాటర్ మనం కర్రీలో పోసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే మనం ఇది చిన్న చిన్న తినలేం కదా, అందుకే ఇలా గ్రైండ్ చేస్తే మంచిగా నీట్గా గుజ్జు మొత్తం కిందికి వచ్చేస్తుంది. వేస్ట్ని మొత్తం మనం పక్కన పెట్టేసుకుందాం. దీన్ని చెట్లలో వేసుకుంటే చెట్లు బాగా మంచిగా పెరుగుతాయి. దీన్ని మనం ఇంకొకసారి ఇలానే ఫిల్టర్ చేసుకుందాం. దానివల్ల ఇంకేమైనా కొంచెం చిన్న చిన్న డస్ట్ ఉన్నా వచ్చేస్తుంది. చూడండి, అప్పుడు మనం మంచిగానే ఫిల్టర్ చేసినా కానీ ఇప్పుడు సెకండ్ టైం కూడా చేసేటప్పుడు కొంచెం వెళ్తుంది. చూడండి, నేను చూపెడతా మీకు. చూసారా ఎంత చిన్న చిన్న పార్ట్స్ వెళ్ళాయో, అవి కూడా మొత్తం మంచిగా నీట్గా క్లీన్ అయిపోయింది. ఇక మనం ఆ వాటర్ని కర్రీలో పోసేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ ఏం చేస్తారో చూద్దాం. దీనికి మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాము. బయట నుంచి మసాలా తెచ్చుకుని పోతే ఇంట్లోనే చేసుకుంటే మంచిగా ఉంటుంది. త్రీ స్పూన్స్ అంతా ధనియాలు తీసుకుంటున్నా. ధనియాలను బాగా వేయించుకోవాలి, పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లో వన్ స్పూన్ అంతా జీలకర్ర వేయించుకోవాలి, కొద్దిగా మెంతులు వేయించుకోవాలి. అవి బాగా వేయాక అన్నిటిని ఒకే దాంట్లోకి తీసుకొని కొన్ని మనం మిరియాలు వేసుకుంటున్నాను నేను. కొన్ని మిరియాలు వేసుకొని దాన్ని మొత్తం మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ పేస్ట్ని మనం కర్రీలో వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. ప్యాన్ తీసుకొని తగినంత ఆయిల్ పోసుకోవాలి. నాకైతే త్రీ టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ పట్టింది. ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిమిర్చి వేసుకున్నాను. పచ్చిమిర్చి ఫ్రై అయ్యాక అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా బాగా ఫ్రై కావాలి. దీంట్లోనే కొన్ని మెంతులు వేసుకోవాలి, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఫ్రై అయ్యాక కొన్ని మిరియాలు వేసుకోవాలి. బాగా మంచిగా ఫ్రై అయ్యాక దాంట్లోకి కొద్దిగా మనం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసేసి మన పీతలు ఉన్నాయి కదా, ముందుగానే మంచిగా ఫ్రెష్ కడిగి పెట్టుకున్నాం కదా, ఆ పీతలన్నీ తీసుకొచ్చి దీంట్లోకి వేసేసి బాగా మంచిగా కలపాలి. పీతలన్నీ వేసాక దానిపైన కూడా కొంచెం ఒక హాఫ్ స్పూన్ అంతా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఆయిల్ మొత్తం మంచిగా లోపల ఫ్రై కావాలి. మనం దాన్ని మొత్తం బాగా మంచిగా మిక్స్ చేసేద్దాం. మొత్తం మిక్స్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు మన క్యాప్ పెట్టేసి అలానే కుక్ కానిద్దాం. హై ఫ్లేమ్లోనే ఫైవ్ మినిట్స్ అలానే ఉంచుదాం. ఫైవ్ మినిట్స్ తర్వాత క్యాప్ తీసి తగినంత కారం వేసుకోవాలి, తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేను ఒక two spoons salt, two spoons కారం వేసుకొని మొత్తం మళ్ళీ బాగా మంచిగా మిక్స్ చేసేస్తున్నాను. మిక్స్ చేసేసి ఒక వన్ సెకండ్ అట్లనే ఉండాలి. వన్ సెకండ్ తర్వాత నేను దీంట్లోకి ముందుగానే గ్రైండ్ చేసిన మసాలాని అండ్ ఆనియన్ పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. మొత్తం ఆనియన్ పేస్ట్ అంతా వేసుకొని దాన్ని మంచిగా బాగా మొత్తం మంచిగా మిక్స్ కానివ్వాలి. మొత్తం బాగా మిక్స్ చేశాక ఒక ఫైవ్ మినిట్స్ వరకు మళ్ళీ అలానే కుక్ కానిద్దాం. ఒక ఫైవ్ మినిట్స్ వరకు క్యాప్ పెట్టేద్దాం. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇక మన క్యాప్ తీసేసి నేను ముందుగానే గ్రైండ్ చేసుకొని మొత్తం పీతల కాళ్ళతో మొత్తం పేస్ట్ చేసా పేస్ట్ చేశాక వాటర్ వచ్చినాయి కదా, ఆ వాటర్ని మొత్తం దీంట్లో పోసుకోవాలి. పోసుకొని మొత్తం మంచిగా మిక్స్ కానివ్వాలి. మొత్తం మంచిగా కలిపేసి అలానే చింతపండు పులుసు కూడా దాంట్లోనే పోసుకోవాలి. చింతపండు పులుసు కూడా మొత్తం పోసుకొని అంతా మంచిగా కలిపేయాలి. కావాలంటే మనం కొన్ని వాటర్ పడతాయి అంటే తగినంత వాటర్ పోసుకొని కొంచెం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకనియాలి. కొంచెం వాటర్ మొత్తం దిగిపోయేంతసేపు ఉడకనియాలి. కొంచెం అంటే గ్రేవీ థిక్గా అయ్యే వరకు మనం బాయిల్ కానియాలి. మనం కర్రీని ఒక ఫిఫ్టీ మినిట్స్ వరకు బాయిల్ కానియాలి. నేను ఒక టెన్ మినిట్స్ తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసాను. ఇంకొక ఫైవ్ మినిట్స్ తర్వాత వాటర్ మొత్తం కొంచెం దగ్గరకు వచ్చేసి గ్రేవీ మొత్తం థిక్గా అయింది చూడండి. దీన్ని మన కర్రీ రెడీ అయిపోయింది. మన పీతల కర్రీ రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీ అయిన పీతల కర్రీ రెడీ అయిపోయింది. పీతల కర్రీ అంటారా లేకుంటే మీరు కాయల కర్రీ అంటారా? మా ఇంట్లోనైతే ఎండ్రికాయల కర్రీ అంటారు. నేను ఒక్కదాన్ని మాత్రం పీతల కర్రీ అంటాను. మీరేమంటారో నాకు కామెంట్ చేయండి. చాలా టేస్టీ ఉంటుంది అసలు. ఇది ఒక్కసారి వండుకొని తినండి, చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరి కొత్తతో నేను మళ్ళీ వస్తాను. మీకు ఏమైనా వీడియోస్ కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా ట్రై చేస్తాను.